నమస్కారం, TV7 daily market updates కు స్వాగతం.
నిద్రావస్థలో మినుముల ధరలు. దేశంలో ఖరీఫ్ సీజన్ మినుములు డ్యామేజ్ అయినందున మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన కొందరు వ్యాపారులు నాణ్యమైన మినుముల ధరలు ఎగబాకే అంచనాతో సరుకు నిల్వ చేశారు. అయితే రబీ సీజన్ కోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడులో సేద్యం భారీగా విస్తరించింది. ఉత్తర తెలంగాణ మరియు తమిళనాడులో కొన్ని ప్రాంతాలలో జనవరిలో కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. విదేశాలలో ఉత్పత్తి పెరిగే అంచనాతో ఖరీఫ్ సీజన్ సరుకు స్టాకిస్టులు విక్రయిస్తున్నారు. ఆంధ్ర ప్రాంతం కొత్త మినుములు PU 37 రకం చెన్నై డెలివరీ 8,700, PU 31 రకం 8,400, మహారాష్ట్ర, కర్ణాటక సరుకు 8,600 నుండి 8,700, గుజరాత్ T9 మినుములు 2% డ్యామేజ్ సరుకు 8,900 నుండి 9,000 మరియు చెన్నైలో బ్రెజిల్ నుండి దిగుమతి అయిన సరుకు 9,175 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో FQ 75 తగ్గి 8,250, చెన్నైలో 8,050, SQ 9,000, ఢిల్లీలో FQ 8,450, SQ 9,450, కోల్కతాలో FQ 8,125 నుండి 8,150. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినుములు విరుదునగర్ డెలివరీ 8,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో రెండు వాహనాల కొత్త మినుముల రాబడిపై 6,100 నుండి 8,300, లాతూర్లో 7,000 నుండి 8,200, అకోలాలో సాదా మినుములు 8,450, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 7,500 నుండి 8,000, దమోహ్లో 1,000 నుండి 1,200 బస్తాల రాకపై 5,500 నుండి 7,200, గుజరాత్లోని రాజ్కోట్, దాహోద్, జునాగఢ్ ప్రాంతాలలో 7,000 నుండి 7,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 700 నుండి 800 బస్తాల సరుకు రాబడిపై 6,000 నుండి 7,300, చందోసి, ఝాన్సీ ప్రాంతాలలో 500 నుండి 600 బస్తాల రాకపై మీడియం సరుకు 5,000 నుండి 5,400 మరియు కర్ణాటకలోని కల్బుర్గిలో 4,500 నుండి 8,000, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పాలిష్ మినుములు 8,600, అన్పాలిష్ సరుకు 8,300, పొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు 8,400, అన్పాలిష్ 8,200, విజయవాడలో గుండు మినుములు 15,000, మీడియం 11,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.